आप देख रहे हैं Mee 6 News.
నమస్తే, నేను మారుతీరామ్. Mee 6 News స్వాగతం. ఉగాది, రంజాన్ ఈ రెండు పండుగలను హిందూ ముస్లింలు మత సామరస్యానికి ప్రతీకగా జరుపుకోవాలని మద్దూరు SIషేక్ మహబూబ్ పోలీస్ స్టేషన్లో అవగాహన సదస్సు నిర్వహించారు. ముస్లిం హిందూ సోదరులు మాట్లాడుతూ గతంలో నుంచి మద్దూరులో ముస్లింలు హిందువులు అన్నదమ్ములుగా అన్ని పండుగలు కలిసి జరుపుకుంటున్నామన్నారు. ఈ ఉగాది, రంజాన్ పండుగలను కూడా అన్నదమ్ములు ఏ విధంగా కలిసి ఉంటారో ఆ విధంగానే కలిసి పండుగలు జరుపుకుంటామని, హిందూ ముస్లిం సోదరులు అలయబలై తీసుకొని ఒకరికొకరు శుభాకాంక్షలు తెలుపుకుంటామని తెలిపారు. ఈ సందర్భంగా మద్దూరు SIషేక్ మహబూబ్ మీడియాతో మాట్లాడుతూ మార్చి 30న ఉగాది, 31న రంజాన్ పండుగలను ప్రజలు గంగా జమున తైజీబ్లా కలిసిమెలిసి ఇలా ఉత్సవాలు జరుపుకోవాలన్నారు. మత సామరస్యానికి ప్రతీకగా ఐక్యతగా జరుపుకోవాలన్నారు. హిందూ ముస్లిం సోదరుల అభిప్రాయాలను తెలుసుకుని వారందరూ కలిసిమెలిసి ఎలాంటి ఇబ్బందులకు తావు లేకుండా పండుగలను జరుపుకుంటామని తెలపడం చాలా సంతోషకరమన్నారు. హిందూ ముస్లింలు ఈ రెండు పండుగలను కలిసిమెలిసి జరుపుకోవాలని వారికి అవగాహన సదస్సును నిర్వహించామన్నారు. ఈ కార్యక్రమంలో ASI Sadasivaram, head constable Nagireddy, ముస్లిం మత పెద్దలు తాజ్ అహ్మద్, హిందూ మత పెద్దలు దామెర మల్లేశం, కానిస్టేబుల్స్, యువకులు తదితరులు పాల్గొన్నారు.
ఎస్ఐ గారికి, ఏఎస్ఐ గారికి, హెడ్ కానిస్టేబుల్కు, నాతోటి విచ్చేసిన గ్రామ పెద్దలు, అన్ని మతాల పెద్ద మనుషులు, యూత్, వీరందరికీ మరొకసారి గుడ్ ఆఫ్టర్నూన్ తెలియజేస్తూ, సార్, మద్దూరు మండలంలో గత 10 సంవత్సరాల నుంచి పీస్ కమిటీ సమావేశాలు ఎస్ఐ గారు నిర్వహిస్తారు సార్. నిర్వహించిన తదుపరి కూడా ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగలేదు. అట్లా జరగకుండా కూడా మా ఊరు ప్రజలందరూ సోదరభావంతో కలిసి ఉంటారు. తాజ్భాయ్ చెప్పినట్టు రంజాన్ పండుగకు మేమే వాళ్ళు వచ్చే ముందు ఈద్గా ముందు కానీ బస్ స్టాండ్ దగ్గర కానీ మేమే వాళ్ళకి విషయం చెప్పుకుంటూ అలా బలా చేసుకొని కలిసిమెలిసి ఉండే ఊరు సార్. ఇప్పటి వరకు మాకు తెలిసినంత వరకు ఇంత మంచిగా కలిసి ఉండే మద్దూరు ఎక్కడ కూడా హిందూ ముస్లిమ్స్ ఇంత బాగుంటారు సార్. ఖచ్చితంగా ఇది మా మద్దూరు గ్రామ ప్రజలందరి మంచితనం అని మేము గొప్పగా చెప్పుకుంటాం సార్. అలాగే అందరికీ ముందుగా ఉగాది శుభాకాంక్షలు, ముస్లింలకు రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు, గ్రామ ప్రజలకు, యూత్కి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
Thank you, thank you.
మా కృతజ్ఞతలు. పోలీస్ స్టేషన్ ఎస్ఐ గారికి మా యొక్క ముఖ్య నమస్కారాలు. ఏఎస్ఐ, హెడ్ కానిస్టేబుల్కు అందరికీ. మద్దూరు గ్రామ, నేను మద్దూరు రామాలయ ఆంజనేయ స్వామి దేవాలయ అర్చకుని. మాకు ఉగాది, రంజాన్ ఏకగ్రీవంగా మన మద్దూరులో ఐక్యకంగా సమాన భావంతో అందరు హిందూ ముస్లింలు బాయ్ బాయ్ అన్నట్టు ఏకంగా ఉంటారు కాబట్టి మాకు ఎలాంటి సంబంధాలు లేవు. మాకు ఐక్యతగా అన్నదమ్ముల్లాగా మేము ఉంటున్నాము కాబట్టి మాకు అందరికీ దైవ స్వరూపంగా ఎస్ఐ గారికి ఇచ్చినందుకు సంతోషిస్తున్నాము అందరికీ.
मेरे बुलाने पर यहाँ पर आए। ये अब आप कंटिन्यू తెలుగులో చెప్తాను, హిందీ ఉర్దూలో చెప్తాను, రెండు భాషలో చెప్తాను, ఏమనుకోద్దు. अब नेक्स्ट अपने के 3-4 दिन में फर्स्ट शब खदर है। हमारे बच्चे क्या करते हैं, रात में नमाज़ गा के वो छोटे छोटे बच्चे सब निकाल के वो बाहर डब्बे रहते ना, डब्बा में ट्यूबलाइट वो ये फोड़ दिए। उसमें एक शिवाजी का वो था फोटो फ्रेम, वो भी फूट गया। वो सुबह सुबह आके मैं ऐसा फ्रेम फूट गया, सब फोड़ दिया बोले इमीडिएट उसको। ఫస్ట్ ఉగాది పండుగ శుభాకాంక్షలు, తర్వాత రంజాన్ పండుగ గిట్ట నెక్స్ట్ డే వస్తుంది, దానికి ముస్లిం సోదరులకు గిట్ట రంజాన్ పండుగ శుభాకాంక్షలు. ఈ రెండు పండుగలు ఒక దినం తర్వాత ఒకటి వస్తున్నాయి కాబట్టి హిందు ముస్లిం భాయ్ భాయ్ అని గంగా జమున తహజీబ్ అనేది మనం కలిసిమెలిసి చేసుకోవాలని ఈరోజు ఈ పీస్ కమిటీ పెట్టడం జరిగింది. ఈ పీస్ కమిటీలో మన ముస్లిం సోదరులు మరియు హిందూ సోదరులు తమ తమ ఒపీనియన్ మాకు చెప్పారు. చాలా సంతోషంగా ఉంది. మేము కలిసిమెలిసి ఉన్నాం సార్, కలిసిమెలిసి ఇక్కడ పండుగ జరుపుతాం. మా బోత్ సైడ్ నుంచి గిట ఎలాంటి అబ్జెక్షన్స్ కానీ ఎలాంటి ఇబ్బందులు లేవు సార్. మేము ఈద్గాకి పోతే మేము అక్కడ నిలబడి వాళ్ళకు కలేబలే తీసుకుంటాం. వాళ్ళు దసరా దీపావళి ఎప్పుడైనా మేము చౌరస్తాలో వాళ్ళకు రిసీవ్ చేసుకుంటాం. ఇది చాలా మంచి పద్ధతి కాబట్టి వీళ్ళందరికీ ఈ ఉన్న మద్దూరు మండల ప్రజలకు నా ఒక తరఫు నుంచి అడ్వాన్స్గా పండుగ శుభాకాంక్షలు తెలుపుతూ thank you అండి.